Hi friends, Sri Anu పబ్లికేషన్కి స్వాగతం, సుస్వాగతం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Andhrapradesh అటు తెలంగాణ రాష్ట్రంలో టెట్ జరుగుతుంది. టెట్ బుక్స్ పంపించాము. అదేవిధంగా టెట్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా కేవలం 199 రూపాయలు, అదేవిధంగా 299 రూపాయలు, 4 నెలల టైంతో మీ టెట్ ఎగ్జామ్ వరకు ఉంటారు. దానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా Andhrapradesh రాష్ట్రంలో కూడా మీకు DSC ఎగ్జామ్ వరకు ఉంటారు. మీరు ఈరోజు రేపా ఎప్పుడైనా ఆఫరు అంటే చాలా బర్డన్గా ఉంటుంది. ఆఫర్ అనేది కేవలం 199 రూపాయలు అంటే ఎస్జిటి అన్ని వీడియోస్, అన్ని సబ్జెక్ట్ వీడియోస్ మీకు ఎక్కడ దొరకవు ఇలాంటి క్వాలిటీ వీడియోస్. అదేవిధంగా 299 రూపాయలకి మీకు ఇంటర్మీడియట్ కూడా చెప్పిస్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ మీకు ఇవన్నీ కూడా ఎక్కడ కూడా దొరకవు. రేపా మా ఆఫర్ ఎప్పుడైనా క్లోజ్ అవ్వచ్చు. అందువల్ల ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా యాప్ ఫస్ట్ మీ దగ్గర పెట్టుకోండి. ఎస్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ 100 రూపాయలకే టెస్ట్ సిరీస్ ఇస్తున్నాము. అన్లిమిటెడ్ టెస్ట్లు పెడుతున్నాము. కాబట్టి మీరు ఒకసారి కంపేర్ చేసుకోండి. బాగా రాస్తున్నారు అందరూ. అదేవిధంగా app, SGT, school assistant, test series ఈ యొక్క మీకు ఆయుధాల్లాగా ఉపయోగపడతాయి అనమాట. బుల్లెట్ లాగా ఉపయోగపడతాయి, మంచి వెపన్స్ లాగా ఉపయోగపడతాయి. మీరు వీటన్నింటిని ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ANU PUBLICATIONS ఛానల్ని. అదేవిధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్, నిన్న <clears throat> live లో మరి 3000 మంది అభ్యర్థులు నాకు స్పాట్లో వచ్చారంటే ఇష్యూ, సమస్య దాని యొక్క తీవ్రత ఎంత ఉందో అర్థమైపోతుంది. కాబట్టి live లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు ధన్యవాదాలు చెప్తాను. మీకు 60 రోజుల నుంచి 90 రోజులు మధ్యలో ఉండటానికి ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. ఎగ్జామ్కి ఎక్కువ అంటే అంతకంటే ఎక్కువ ఉండదు. 60 రోజుల నుంచి 90 రోజుల మధ్యలో ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఈరోజే మీకు ఆఫరు, ఈరోజు బహుశా అయిపోవచ్చు ఆఫర్. బుక్స్ పైన కూడా ఆఫరు మీకు 2000 రూపాయలకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీకు 1500 రూపాయలకి ఇస్తున్నారు అన్ని బుక్స్ సెట్లు. కాబట్టి మీరు వెబ్సైట్ కూడా విజిట్ కాండి. వెబ్సైట్లో కూడా srianupublications.com అనే వెబ్సైట్లో కూడా మీకు బుక్స్ లభ్యమవుతాయి. మెయిన్ మీరు ఏ కాంపిటేటివ్కి ప్రిపేర్ అవ్వాలన్నా బుక్స్ అనేటటువంటి సోర్స్, అది ప్రధానమైనటువంటి సోర్స్. వీటిని మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ పాత ఉన్నా కానీ అవి తీసేస్తే అప్డేట్ అయిపోయినాయి. ఈ అప్డేటెడ్ ఉన్నటువంటి బుక్స్ తీసుకోండి. మీరందరూ కూడా సక్సెస్ అవుతారు. ఆ విధమైనటువంటి ప్లాన్. ఉదాహరణకి ఇవి చూడండి, సోషల్ మెథడాలజీ రేపు సోమవారం రిలీజ్ అవుతున్నాయి. ఈ సోషల్ మెథడాలజీ ఈ బుక్స్, ఈ మెథడాలజీ, అదేవిధంగా వర్క్ బుక్ రేపు ఇవి ఎవరు చేయలేరు. షార్ట్ పీరియడ్లో మేము మాత్రమే చేసాము. Social methodology, social main book, methodology main book, next methodology work book. అదేవిధంగా biology main book, work book, maths అవన్నీ ఉండి నాకు నా చేతికి రాలేదు. సో ఇవి మీకు మెథడాలజీ బుక్స్ ప్రతిదీ కూడా ఇంగ్లీష్ 2000 బిట్లు, బయాలజీ 2000 బిట్లు, సోషల్ 2000 బిట్లు, అదేవిధంగా ఫిజిక్స్ 2000 బిట్లు, తెలుగు 2000 బిట్లు, ఈ విధంగా మీకు అందిస్తున్నాము. కాబట్టి మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఇలాంటి బుక్స్ మీకు ఎక్కడ దొరకవు. Andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్ర DSCలో ఇది సువర్ణాక్షరంగా మిగిలిపోతుంది అనమాట. ఒక మైలురాయిలుగా, మైల్ స్టోన్గా మిగిలిపోతుంది. కాబట్టి బాగా చదవండి. మీకు నేను అండగా ఉంటాను. చక్కగా ప్రిపేర్ అవ్వండి. మీకు ఎగ్జామ్ టైము మీకు అనుకూలంగా ఉంటుంది. Thank you.